హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ పొంగల్ ఎలా రెడీ చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక కప్లో పెసరపప్పు తీసుకొని దాన్ని లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కేవలం లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. ఇది వేయించుకోవడానికి నాకు 5 to 7 minutes time పట్టింది. దీన్ని కేవలం బ్రేక్ఫాస్ట్లానే కాదు, డిన్నర్లా లేదు అంటే ఏదైనా పూజలు చేసుకునేటప్పుడు ప్రసాదంలా కూడా చేసుకోవచ్చు. ఈ పొంగల్ని గుడిలో ప్రసాదంలా కూడా పెడతారు. కొంతమంది ఈ పెసరపప్పుతో పాటు బియ్యాన్ని కూడా రోస్ట్ చేసుకుంటారు, కానీ నేను అలా చేయలేదు. ఇలా రోస్ట్ చేయకుండా మామూలుగా పెసరపప్పు బియ్యాన్ని మామూలుగా కడిగేసి పొయ్యి మీద కూడా పెట్టొచ్చు. కాకపోతే ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నది చాలా మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టు. రోస్ట్ చేసిన పెసరపప్పుని నేను కుక్కర్లోకి తీసుకుని ఏ గిన్నెతో అయితే పెసరపప్పు తీసుకున్నానో అదే దాంతో కొంచెం తక్కువే బియ్యం తీసుకున్నాను. బియ్యము పెసరపప్పు రెండు కలిపి 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఈ పొంగల్ చాలా కమ్మగా ఉంటుంది. చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు దీన్ని. దీన్ని నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, మామూలుగా అలా పొయ్యి మీద పెట్టేసుకోవచ్చు. మనం ఏ కప్తో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్తో 6 to 7 cups water కూడా తీసుకోవాలి. దీన్ని ఇలా స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లోనే 4 విజిల్స్ రానివ్వాలి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ మొత్తం పోయిన తర్వాత దీనికి పోపు పెట్టుకోవాలి. దానికోసం నెయ్యి వాడుతున్నా నేను. నెయ్యి కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఒక హాఫ్ కప్ తీసుకున్నా నేను. అదే పప్పు తీసుకున్న ఆ కప్పుతోనే హాఫ్ కప్పు నెయ్యి తీసుకున్నా. దాంట్లో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, జీడిపప్పు, మిరియాలు, కరివేపాకు అన్నీ వేసుకొని మనం ఫ్రై చేయాలి. వీటిని కూడా కేవలం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి, ఎందుకంటే అవి మంచిగా ఫ్రై అవుతాయి, మంచి ఫ్లేవర్ ఇస్తుంది లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే. నేను కొంచెం మిరియాలు కొంచెం తక్కువ తీసుకున్నా, ఎందుకంటే పిల్లలు తినాలి కాబట్టి, అవి పిల్లలకి కొంచెం స్పైసీ ఎక్కువ ఉంటుంది అని. లాస్ట్లో కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న ఈ పోపు దినుసులన్నింటినీ మనం ఆ రైస్లోకి వెయ్యాలి. రైస్ కొంచెం గట్టిగా ఉంది అని అనిపిస్తే ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కొంచెం వేడి చేయాలి, దాన్ని ఉడకనివ్వాలి. అలా ఉడికిన దాంట్లో కొంచెం ఉప్పు రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇలా ఒక 5 to 7 minutes ఉడికిన తర్వాత దీంట్లోకి పోపు దినుసులు వేస్తున్నాను. దీనిలో జీడిపప్పు చాలా యమ్మీగా ఉంటుంది, అది కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను నేను.
ఇది చిన్నపిల్లలకి మంచి బలం కూడా. మా ఇంట్లో అయితే ఈ పొంగల్ వీక్లీ వన్స్ ఉండాల్సిందే, చాలా ఇష్టంగా తింటారు. సమ్ టైమ్స్ అసలు డిన్నర్లా కూడా ఇదే చేస్తాను నేను. ఇలా ఉడికించిన ఈ పొంగల్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎమ్మీ ఎమ్మీ పొంగల్ రెడీ.